ఈరోజు మనం ఎలర్జిక్ రైనైటిస్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఎలర్జిక్ రైనైటిస్ అంటే ఏమిటి, అది ఎలా వస్తుంది, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయుర్వేద ట్రీట్మెంట్తో ఎలా తగ్గించుకోవచ్చు అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. నేను మీ doctor Ajit Durgaprasad Sripathi, MD Panchakarma, Ayurvedic general physician, Khammam. ఈ ఎలర్జిక్ రైనైటిస్ని ఆయుర్వేదంలో ప్రతిశాయ అని అంటాము. ఎలర్జిక్ రైనైటిస్ అంటే మన ముక్కులో ఉండే శ్లేష్మ పొర అంటే మ్యూకోసా, దాని దగ్గర జరిగే ఇమ్యునోలాజికల్ రెస్పాన్స్. ఈ ఇమ్యునోలాజికల్ రెస్పాన్స్ ఎప్పుడూ కూడా ఐజీఈ అనే యాంటీబాడీ ద్వారా జరుగుతుంటుంది. సింపుల్గా చెప్పాలంటే మన ముక్కులో ఉండే శ్లేష్మ పొర దగ్గర జరిగే రోగ నిరోధక శక్తి యొక్క ప్రతిస్పందన. ఎప్పుడైతే మనకు ఏదైనా పర్టికులర్ ఐటమ్, ఏదైనా ఐటమ్ పడిన ఐటమ్ మన ముక్కులోకి ఎప్పుడైతే వెళ్తుందో ఈ రియాక్షన్ అనేది ఆ లెవెల్లో జరుగుతుంది. అక్కడ జరిగే దాని మూలాన మనకు వేరియస్ సింప్టమ్స్ అనేవి కనిపిస్తుంటాయి. ఈ సింప్టమ్స్ని బట్టి ఎలర్జిక్ రైనైటిస్ అనేది మైల్డ్, మోడరేట్, సివియర్గా ఉంటుంది. మైల్డ్ అనేది మనల్ని అంతగా ఇబ్బంది కలిగించదు. కానీ మోడరేట్, ఈ క్రానిక్ ఎలర్జిక్ రైనైటిస్ వచ్చేసరికి మన డైలీ యాక్టివిటీస్ని కూడా ఇవి ఇబ్బంది కలిగించే అంతగా ఎఫెక్ట్ చేస్తాయి. ఇవి వేరియస్ ఎలర్జెన్స్ అంటే వేరియస్ పదార్థాలు ఏదైతే మనం ఎక్స్పోజ్ అవుతామో వాటి వలన కలిగే ఎలర్జీ, వీటిని మనం ఎయిరో ఎలర్జెన్స్ అంటాము. ఇవి ఇండోర్ ఎలర్జెన్స్ కావచ్చు, అవుట్డోర్ ఎలర్జెన్స్ కావచ్చు. ఇండోర్ ఎలర్జెన్స్లో ముఖ్యంగా హౌస్ డస్ట్ మైట్ అని ఉంటుంది. అంటే మన కార్పెట్స్లో, డోర్ మ్యాట్స్లో, మన కర్టెన్స్లో వీటిలో దాగి ఉంటాయన్నమాట. అదేవిధంగా మన ఇంట్లో ఉండే పెట్స్ అంటే డాగ్స్ కానీ క్యాట్స్ కానీ అవి రిలీజ్ చేసే ఎలర్జెన్స్ వల్ల కూడా మనకి ఎలర్జీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మన గోడలో నీరు నిల్వ ఉండటం వల్ల వచ్చే ఫంగస్ వలన కూడా మనకి ఎలర్జీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అవుట్డోర్ ఎలర్జెన్స్లో ముఖ్యంగా పూల నుంచి వచ్చే పుప్పొడి వలన మనకు ఎలర్జీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఎలర్జీ టెండెన్సీ ఉన్న వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఈ ఎలర్జిక్ రైనైటిస్ అనే వ్యాధి వస్తుంది. ఈ ఎలర్జిక్ రైనైటిస్ పేషెంట్స్లో మన లక్షణాలు కనుక గమనించినట్లయితే ముక్కు నుంచి నీరు గారడం, ముక్కు దిబ్బడ, తీవ్రమైన తుమ్ములు, ముక్కులో దురద, గొంతులో దురద, చెవిలో దురద, కళ్ళలో దురద. మనం ఇనిషియల్ స్టేజ్లో దీనికి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఎప్పుడైతే ప్రోగ్రెస్ అవుతుందో అప్పుడు మనకు సైనసైటిస్ కింద కూడా మారే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇయర్ వరకు ప్రోగ్రెస్ అవుతుందో ఓటైటిస్ మీడియా అనే వ్యాధి కూడా మనం చూస్తుంటాం. ఎప్పుడైతే ఐస్కి ప్రోగ్రెస్ అవుతుందో ఎలర్జిక్ కంజక్టివైటిస్ అనే కండిషన్ కూడా మనం చూస్తుంటాం. అదేవిధంగా ఈ ఎలర్జిక్ రైనైటిస్ అనేది లంగ్స్లోకి ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతుందో బ్రాంకైల్ ఆస్తమా అనే వ్యాధి కూడా మనం చూస్తుంటాము. ఈ ఎలర్జిక్ రైనైటిస్కి సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదంలో ఇది ముఖ్యంగా వాత కఫ దోషాల దృష్టి వలన రావడం అనేది జరుగుతుంది. కనుక ఈ దృష్టి చెందిన దోషాలను తగ్గించి మన ఇమ్యూనిటీని పెంచేలా చేసేలా ఆయుర్వేదంలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి, మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా నస్యకర్మ ట్రీట్మెంట్ అని, విరేచన ట్రీట్మెంట్ అని, వమన ట్రీట్మెంట్ అనేవి అద్భుతంగా పనిచేస్తాయి. అదేవిధంగా మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి డైట్ కూడా సూచించడం అని జరుగుతుంది. కనుక ఎవరైతే ఈ ఎలర్జిక్ రైనైటిస్తో దీర్ఘకాలికంగా బాధపడుతున్నారో మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ ఫిజిషియన్ సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you all.